ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మనము దేవుని వాక్య ధ్యానం కొరకై కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము రెండవ వచనము వెంబడించి దీన్ని మనము ధ్యానం చేసుకుందాము. మనము కొద్ది ఒక 2-3 వీడియోల ద్వారా ఈ భాగాన్ని మనం ధ్యానం చేస్తుంటున్నాం. ఏంటంటే, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించు, దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. యెహోవా ధర్మశాస్త్రము, యెహోవా ధర్మశాస్త్రము, యెహోవా ఆజ్ఞలు, యెహోవా మాటలు, దేవుని మాటలు, ఇవన్నీ కూడా మరి ఒకే దాని కిందకి వస్తాయి. వీటిని మరి ధ్యానించు ఆనందించేవాడు ధన్యుడు. దేవుని మాటలు కదా, కాబట్టి దేవుని వాక్యం. కాబట్టి ఇక్కడ మేము చూస్తున్నామంటే ఈ ధర్మశాస్త్రము మరి ఎటువంటిదిగా ఉంటున్నది అని చూసాము. అది ఎంత ప్రయోజనకరమైంది అని చూసాము. అది ఏ విధంగా మరి మనుషునికి జీవాహారం అనేటువంటి విషయం కూడా చూసాము దేవుని వాక్యం. అట్లాగే అది ఏ విధంగా మరి ఆశీర్వాదకరం అనేది చూసాం కదా. అది ఎంత మరి శక్తివంతమైనది అని కూడా చూసాం. ఈ వీడియోలో మనము వెంబడించి ఏం చూస్తున్నామంటే అది మరి ఎంత మరి ఉన్నత సంపద కలిగింది, ట్రెషర్. కాబట్టి దేవుని వాక్యం అనేటువంటిది ఒక ట్రెషర్. కాబట్టి ఆ యొక్క ట్రెషర్ లేకపోతే ఆ నిధి, ధన నిధి అనేటిది మనము గమనించవలసి వారు ఉంటున్నాం. అందుకొరకే దేవుని వాక్యం యొక్క ధననిధి కాబట్టి దీన్ని మనం జాగ్రత్తగా వెదకవలసిన వారు ఉంటున్నాం. ఈ ధననిధిని వెదకాలి. ఒక నిధి అంటే మరి గనుల్లో, మైన్స్లో బంగారు దొరుకుతుంది అనుకో, అట్లాగే పైన ఉండదు, లోపల త్రవ్వి దాన్ని వెదకాలి. అదేవిధంగా దేవుని వాక్యాన్ని కూడా మనం చదువుతూ దాంట్లోని మరి కార్యాలు అర్థం చేసుకోవాలంటే ఆయన సన్నిధానంలో మనము ధ్యానించాలి దాన్ని. అందుకొరకు ఏమంటారంటే ద్వితీయోపదేశకాండంలో మరి ఇశ్రాయేలీయులకు మోషే ద్వారా దేవుడు బయలుపరిచే కార్యం ఏంటంటే ద్వితీయోపదేశకాండము మరి 17వ అధ్యాయంలో 18, 19 వచనాలు. మరియు అతడు రాజ్యసింహాసనం మీద ఆసీనుడైన తర్వాత లేవీయులైన యాజకుల స్వాధీనంలో ఉన్న గ్రంథమును చూచి ఆ ధర్మశాస్త్రమునకు ఒక ప్రతిని తన కొరకు రాసుకునవలెను. కాబట్టి ధర్మశాస్త్రం యొక్క ప్రతి అవసరం, ఏ కాపీ అతని యొద్ద ఉండవలెను. ఎవరి వద్ద ఇది? యెహోవా ఆవశ్యకముగా నీ మీద రాజుగా నియమించుకొనుచున్నటువంటి వాని మీ దగ్గర. కాబట్టి రాజు దేవుని ధర్మశాస్త్రం యొక్క ప్రతిని కలిగి ఉండాలా. తర్వాత తన రాజ్యమందు తానును తన కుమారులు ఇశ్రాయేలు మధ్యను దీర్ఘాయుష్మంతుడై మరి ఉండునట్లు ఈ ధర్మమును విడిచిపెట్టకుడి, కుడికి కానీ ఎడమకు కానీ మీరు తొలగకుండునట్లు దేవుడైన యెహోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నీ కట్టడలన్నీ అనుసరించి నడవ నేర్చుకుంటూ అతడు తాను బ్రతుకు దినములన్నీ ఆ గ్రంథమును చదువుచుండవలెను. కాబట్టి ధర్మశాస్త్రం యొక్క ప్రాముఖ్యత, ప్రాశస్తత అనేటువంటిది ఇక్కడ ఇశ్రాయేలుకు మరి దేవుడు మోషే ద్వారా బయలుపరుస్తున్నాడు. రాజు ప్రతి కలిగి ఉండాలా, దాన్ని ధ్యానించాలా, తన కుమారులు కానీ మరి ఇంకా దాని తర్వాత రాజ్యం చేసేవాళ్ళైనా కానీ దాన్ని ధ్యానించి దానిలో ఉండే విలువైన ఆలోచనలు తెలుసుకోవాలంటాడు. అది రెండవదిగా మనం గమనించినట్లయితే ధర్మశాస్త్రం యొక్క లోతైన కార్యాలు మనం ఎరగవలసిన వారు ఉన్నామంటే ఇదొక ట్రెషర్ అని చెప్పాం కదా, ఇదొక ధననిధి. అందుకొరకే ఏమంటాడు మరి యోహాను సువార్త 5వ అధ్యాయము 39వ వచనం. యోహాను సువార్త 5వ అధ్యాయము 39వ వచనం చూస్తున్నాడు. ఇక్కడ చూసినట్లయితే లేఖనములందు మీకు నిత్య జీవము కలదని తలంచు వాటిని పరిశోధించుచున్నారు, అయితే అవే నన్ను గురించి సాక్ష్యం ఇచ్చుచున్నవి. కాబట్టి లేఖనముల్లో పరిశోధించడం ద్వారా అది ఎవరిని గురించి సాక్ష్యం ఇస్తున్నది అంటారు? యేసు ప్రభుని గురించి సాక్ష్యం ఇస్తున్నది. ఎందుకంటే ఈ లేఖనంలో ఏముంటున్నది? నిత్య జీవం ఉంటున్నది. కాబట్టి లేఖనములు పరిశోధించాలా, పరిపాలకుడు రాజు అనేటువంటి వాడు దాన్ని ఆచరించాలా. అట్లాగే మనకందరికి కూడా హెచ్చరిక ఏంటంటే లేఖనములు మనం పరిశోధించడం ద్వారా నిత్య జీవం అయితే మీకు జీవము కలుగునట్టు మీరు దాని యొద్దకు రాకుండా ఉంటున్నారే అంటాడు అక్కడ ఇశ్రాయేల్ని చూసి యేసు ప్రభు. ఇక్కడ యేసు ప్రభు చెప్పే మాట మనం చూస్తున్న మాట. కాబట్టి జీవన విధానము లేక జీవనం యొక్క ఆశీర్వాదము ఈ యొక్క ధననిధిలో ఉంటున్నది, దేవుని వాక్యం అనే యొక్క ధననిధిలో. అందుకొరకే అపొస్తలుడైన పౌలు మరి ఇక్కడ అపోస్తల కార్యం 17వ అధ్యాయంలో ఒక సందర్భాన్ని మనం చూస్తాం. అపోస్తల కార్యములు 17వ అధ్యాయం చూసినట్లయితే ఏమంటాడంటే 10వ వచనం, వెంటనే సహోదరులు రాత్రి వేళ పౌలును సీలను బెరయకు పంపించిరి, వారు వచ్చి యూదుల సమాజమందులో ప్రవేశించిరి. ఇక్కడ తెసలోనికై నుంచి బెరయకు వచ్చినారు, బెరయ అనే పట్టణానికి వచ్చినారు. ఎవరు? పౌలు సీల. అక్కడ తెస్సలోనికైలో ఉన్న వారి కంటే వీరు గనులై ఉండిరి. ఎందుకంటే ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలను చెప్పిన సంగతులు అలా ఉన్నవో లేవో అని ప్రతిదినమును లేఖనమును పరిశోధించుటరి. అది లేఖనమును పరిశోధించుట అంటే ఇంకా ఏముంది లేఖనములో, ఇంకా లోతైన భావం ఏముంది, దేవుడు ఇంకా ఏది బయలుపరుస్తాడు అంటే they are just searching for the deeper truths of the God's word.
పౌలు సీల చెప్పినారు, చెప్పినప్పుడు వింటున్నారు, విని సర్లే చెప్పారు కదా అది వింటే చాలే అట్లేదు. తర్వాత ఇంటికి వెళ్ళి పరిశుద్ధ గ్రంథములో ఆ విధంగా ఉంటున్నదా లేదా, లేఖనములో వాళ్ళు చెప్పింది ఎంత మాత్రం నిజము కాదని దాన్ని పరిశోధించేవాళ్ళు. ఇంకా ఏం చెప్తున్నదని మెడిటేషన్ చాలా మంచి అలవాటు ఇది. మనం మందిరానికి పోతాము, అక్కడ చర్చికి పోతాము, ఏదో చెప్తారు పాస్టర్లు కానీ బోధకులు కానీ, వింటాము వస్తాము, కొన్నిసార్లు రాసుకుంటాం, మళ్ళీ ఎప్పుడైనా చదువుతాము అది చాలా. అయితే మనకు వీళ్ళు ఎవరు మరి బెరయలో ఉండేటువంటి వారు మనకు నేర్పే ఒక నీతి ఏంటంటే, మనం ఏదైతే విన్నామో దాన్ని పరిశుద్ధ లేఖనంలో మనం పరిశోధించి చూచుట అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైంది. కాబట్టి ప్రతిదినము లేఖనమును పరిశోధించుడి. కాబట్టి దినదినము లేఖనమును పరిశోధించుట అనేటువంటిది ఎంత మంచి మరి గుణం అది. కాబట్టి లేఖనములు పరిశోధించుడి, దాన్ని అవి నన్ను బయలుపరుస్తాయి, వాటిలో నిత్య జీవం ఉంది అంటున్నాడు యేసు ప్రభు. అట్లాగే మనం చూస్తున్నాము రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 4వ వచనంలో ఏమంటాడు? 15వ అధ్యాయం 4వ వచనంలో చూడండి, రైట్, ఏలైనగా ఓర్పు వలనను లేఖనముల వలనను ఆదరణ మనకు నిరీక్షణ కలుగుటకై పూర్వముందు వ్రాయబడినవన్నీ మనకు బోధ కలుగు నిమిత్తం వ్రాయబడి ఉన్నవి. కాబట్టి ఇక్కడ మరి అపోస్తలుడైన పౌలు రాస్తూ రోమీయులకు మునుపు చెప్పబడినటువంటివన్నీ కూడాను మనకు ఈ దినములో వాటిని ఎందుకు మనం వింటున్నాము, ఎందుకు దాన్ని తిరిగి తిరిగి జ్ఞాపకం చేసుకుంటున్నామంటే అవి మనకి ఏం కలిగిస్తుందంట? నిరీక్షణ కలిగించుటకు, ఆదరణ నిరీక్షణ కదా. కాబట్టి మరి వారికి ఏమి సంభవించింది, అది మనకు ఎట్లాగా మరి అన్వయించుకుంటే మనం ఎట్లాగా ఉండాలా? It's a learning by the past experience అనేటువంటి కార్యం. కాబట్టి ఏమంటాడంటే మీరు ఏకభావం గలవారై ప్రభువైన యేసుక్రీస్తును తండ్రియగు దేవుని మహిమపరుచు నిమిత్తము ఈ యొక్క పరిశోధన. అట్లాగే దాన్ని వెంబడించి మనం చూస్తున్నాము మొదటి కొరింథీయులకు, రైట్, 10వ అధ్యాయం, మొదటి కొరింథీయులకు 10వ అధ్యాయంలో ఏమంటాడు ఇక్కడ చూసినట్లయితే 10వ అధ్యాయం 11వ వచనంలో, ఈ సంగతులు దృష్టాంతముగా వారికి సంభవించి యుగాంతమందున మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. ఏ సంగతులు? ఇక్కడ కొన్ని సంగతులు చెప్తున్నాడు. ఏమంటే ఇశ్రాయేలు అందరూ ఎవరెవరైతే ఐగుప్తుల నుంచి బయటకు వచ్చారో వారందరూ కూడా అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారం భుజించిరి, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానం చేసిరి. ఏలైనగా తమను వెంబడించినటువంటి బండ క్రీస్తు. క్రీస్తు బండలోని త్రాగినారు, మన్నా తిన్నారు, బండలోని త్రాగినారు. అయితే ఎక్కువ మంది ఇష్టలు గలేరు.
కారణం ఏంటంటే కొందరు విగ్రహారాధికులు ఉన్నారు, కొందరు వ్యభిచారకులు ఉన్నారు, కొందరు సనుగుని వారు ఉన్నారు, మరి తిరుగుబాటు చేసిన వారు ఉన్నారు. కాబట్టి ఈ కార్యముల నుండి ఏమన్నారు? వారు నశించిపోయినారు. అరణ్యములో తిరుగుబాటు చేసినారు కాబట్టి నశించిపోయినారు. దేవుడు శాపం చేసేసాడు, దేవుడే వారిని సంహరించేసేసాడు. కాబట్టి ఈ యొక్క మరి ఐగుప్తులో నుంచి అరణ్య ప్రయాణం అనేటువంటి మన యొక్క జీవిత ప్రయాణానికి సాదృశ్యం ఉంటుంది. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, మన ఆత్మీయ జీవితంలో కూడా మనము యొక్క ఆత్మీయ జీవితంలో మధ్యలోనే మనము పడిపోకుండా ఉండాలంటే వెంబడించి ఆయన వైపు మనం నడుచు. ఇవన్నీ కూడా మనం చూసినప్పుడు వారు చేసేట్టు మనం చేయకుండా జాగ్రత్త పడేదాని కొరకే. అందుకొరకే ఏమంటే ఇక్కడ ఈ సంగతుల్ని దృష్టాంతంగా వారికి సంభవించి యుగాంతముందు మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడినది. కాబట్టి వాక్యం ఎందుకుంటున్నది? మనకు బుద్ధి కలిగే దాని కొరకే, మనం సెర్చ్ చేసుకునే దాని కొరకే, చక్కగా నడిచే దాని కొరకే. కాబట్టి మనం ఏం చేయాలా? దేవుని వాక్యాన్ని, ధర్మశాస్త్రాన్ని పరిశోధించి మనం తెలుసుకునే అనుకుంటున్నాం. వెంబడించి పరిశోధించి దాన్ని వెతికినట్లయితే మరి దాంట్లో నుంచి మనకు ఏం దొరుకుతుంది? ఎంతో విలువైనటువంటి యొక్క దేవుని ఆలోచనలు మనకు బయలుపడేటువంటి ఉంటుంది. కాబట్టి దేవుని ధర్మశాస్త్రము అది ఒక ధననిధి. ఆ ధననిధిని మనము పరిశోధించి పరీక్షించి దాంట్లో ఉండే అమూల్యమైనటువంటి కార్యాలు మనము నేర్చుకునే అనుకుంటున్నాం. ఆ విధంగా నేర్చుకుంటూ ప్రభు మనకు.